కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
ఎఫెక్టివ్గా ఉంది. మేము కూడా చాలా కష్టపడి పార్టీ కోసం ఎన్నో రకాలుగా కష్టపడి పనిచేసాం.
నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
సో ఒక బీసీ వ్యక్తి కూడా ఇంత దూరం ప్రయాణించి కష్టపడి పనిచేయడం అనేది నాకు తెలిసి మొట్టమొదటిసారిగా అనుకుంటున్నాను. ఈ క్యాలిక్యులేషన్లన్నీ, ఈ అన్ని చూసి ఖచ్చితంగా మనకు బీసీకి కూడా మంచి అవకాశం వస్తుందని ఆశిస్తూ నేను కూడా ప్రథమంగా పోటీలో ఉంటున్నాను. నేను కూడా డే వన్ నుంచి కూడా వెంకటగిరిలో పోటీ చేయాలని సిద్ధంగా ఉన్నానని ఈ ఈ విధానాన్ని నా నాది కూడా నా ప్రతిభను నా ఇది కూడాను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేయటం చేయింది. ఆశాజనకంగా తొందరలోనే మంచి నిర్ణయం వస్తుందని ఆశిస్తూ ఉన్నాను. సో ఎందుకంటే ఈ టీడీపీ బలోపేతం కోసం వెంకటగిరిలో నేను నేను రాకముందు నుంచి వచ్చిన తర్వాత నుంచి చాలా కష్టపడి ప్రతి వర్గాన్ని కలుపుకుంటూ పోవటం, అలాగే యువగళాన్ని బాగా బాగా కలిసి బాగా చేయటం, రా కదలిరా ప్రోగ్రాం అయితేనేంటి, అలాగే నిజం గెలవాలనే ప్రోగ్రాం అయితేనేంటి, అలాగే అక్రమంగా అరెస్ట్ అయిన చంద్రన్న దానికి మనము చేయి చేయగలుగుతాము, చంద్రన్నకి మద్దతు పలుకుతామని, అలాగే పట్టణ పలకరింపు, పల్లె పలకరింపు ప్రోగ్రాం ద్వారా ప్రతి ఏరియాకి ప్రతి పాయింట్కి వెళ్ళటం, అందరి దగ్గరికి వెళ్ళి వారి కష్టాలు తెలుసుకోవటం, వాళ్ళల్లో ఉన్న తపన ఎలా ఉంది, చంద్రన్న మీద ఉన్న తపన ఎలా ఉందని తెలుసుకోవటం, వాటికన్నిటికి కూడా సమాధానం చెప్పుకుంటూ టీడీపీని బలోపేతంగా చేయటంలో నా వంతుగా నేను కృషి చేసినందుకు పార్టీ నాకు రాష్ట్ర కార్యదర్శిగా ఇవ్వటము, సో ఇంకా దాన్ని ఇంకా మంచి స్థాయికి తీసుకుని వెళ్ళాలని ఈరోజు కూడా బీసీ వ్యక్తిగా వెంకటగిరి నుంచి నేను పోటీకి ప్రథమ స్థానంలో ఉండడానికి కూడా ఇదే కారణం. ఖచ్చితంగా రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో ఇంకా నాకు తెలిసి సెకండ్ లిస్ట్ కూడా ఒక వన్ వీక్లో రావడానికి అవకాశం ఉంటుంది, లేదా తొందరలో రావడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నన్ను అధిష్టానం ఆశీర్వదిస్తుందని ఆశిస్తూ మీ ద్వారా మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా మంచి నిర్ణయం వస్తుందని, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం కోసం కష్టపడి పనిచేయాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే ఒకే ధ్యేయంతో వెంకటగిరిలో టీడీపీ జెండా రెపరెపలాడాలని ఒకే ఆశయంతో ముందుకు నడవాలని ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ ముందుకెళ్లాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తున్నాను.
డెమోక్రసీ కాదు, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, ప్రతి ఒక్కరికి వాళ్ళ మీద వాళ్ళ నమ్మకం ఉంది. ఆ నమ్మకాన్ని మనం ఎప్పుడు కూడా తప్పుపట్టేది ఏం లేదు, చేసుకోవచ్చు. సో నిర్ణయించేది మాత్రం అధిష్టానం. అధిష్టానం అధికారికంగా ఎప్పుడైతే నిర్ణయిస్తుందో ఆ రోజే మనకు మొదటి అడుగు మొదలవుతుందనేది నేను భావిస్తూ ఉంటాను. ఈ లోపల ఎవరి కాన్ఫిడెన్సు, ఎవరి ధైర్యం వాళ్ళకి. ఇప్పుడు నా ధైర్యం నాకుంది, నేను ఖచ్చితంగా నాకు అవకాశం ఉంది, అధిష్టానం ఆశీర్వదిస్తుందనే నమ్మకం నాకుంది. సో అందువల్ల నా వంతు ప్రయత్నాలు నేను చేశాను, చేస్తాను కూడా. సో ఇట్లా నమ్మకాన్ని మనము సపోర్ట్ చేయాలి తప్ప దాన్ని మనం తప్పు పట్టాల్సిన అవసరం లేదు. బీసీకి ఎక్కడ కూడా రిజర్వేషన్లు అనేది ఉండదు. బీసీలు కూడా జనరలే. మనం ఆ కోణంలో ఎందుకు ఆలోచించాలి? జనరల్లో కూడా పోటీలు ఉండొచ్చు కదా. బీసీ అనేది మాకు యాడ్ వాల్యూ, ఒక బీసీ వ్యక్తిగా అదొక అడిషనల్ వాల్యూ. కానీ జనరల్గా చూసుకుంటే మాత్రం పోటీలో ఉన్నాం, జనరల్ కేటగిరీ కదా ఇది. నియోజకవర్గ అసెంబ్లీ స్థాయికి రిజర్వేషన్ బీసీకి అంటూ ఎక్కడ లేదు. కానీ జనరల్ స్థాయిలో మాత్రం పోటీలో ఉండాలి. బీసీ క్యాండిడేట్కి ఇవ్వటం అనేది కూడా ఒక ఈక్వేషన్ మాత్రం మాత్రమే. ఆ మెథడ్లో మొదటి స్థానంలో వెంకటగిరిలో స్థానికుడిగా ఇంతవరకు ఎప్పుడు కూడాను ఒక బీసీ వ్యక్తి ఇంత దూరం వచ్చిన దాఖలు కానీ ఎక్కడ లేవు. ఇదే మా తెలుగుదేశం పార్టీ వెంకటగిరిలో బీసీలు అత్యధికంగా ఉన్నారని, అరవై ఆరు శాతం కలిగిన బీసీలు తొమ్మిది అసెంబ్లీ నియోజక ఎలక్షన్లు జరిగితే ఐదు సార్లు టీడీపీకి పట్టం కట్టగలిగారు అంటే అది బీసీల్లో ఉన్న ఐక్యత, బీసీలు ఇచ్చే బీసీలు అంతా సమిష్టిగా కష్టపడి తెలుగుదేశాన్ని ముందుకు నడిపించిన విధానం వెంకటగిరిలో ఉంది. కాబట్టి ఒకసారి వెంకటగిరికి మనకు సినీ యాక్టర్ శారదా గారు పద్మశాలి కమ్యూనిటీకి సంబంధించింది అన్ని తీసుకొని వచ్చి మొదటి ప్రయత్నం ఇక్కడ చేయటం కూడా జరిగింది. అంటే బీసీకి ఒక సీట్ ఇవ్వాలి, వెంకటగిరిలో ఇవ్వాలనే ఆలోచన ఎప్పటి నుంచో మా అధినాయకుడు చంద్రన్న గారికి ఉంది. ఆ ఈక్వేషన్స్లో ఖచ్చితంగా ఈసారి బీసీలుగా నిలబడే వ్యక్తి అనేది కూడా కావాలి కదా. ఆ వ్యక్తి అనే వ్యక్తి ముందుకు వచ్చినప్పుడు ఆ నిర్ణయం చాలా మంచి నిర్ణయంగా మారుతుందని నేను కష్టపడి ఈ స్థాయికి తీసుకొని ఈ ముందు నిలబడటం జరిగింది. అందువల్ల ఆ ముందంజలో నేను ఉండటంలో ఎటువంటి సందేహం లేదు. రాబోయే ఎన్నికల్లో నిలబడటం మాత్రం గ్యారంటీ, గెలవటం కూడా గ్యారంటీ. ఈ ప్రజాస్వామ్యంలో అందరం కూడా కష్టపడి టికెట్ని ఎక్స్పెక్ట్ చేయటం అనేది వాళ్ళ స్వతంత్ర హక్కు. కానీ అధిష్టానం నిర్ణయించిన వ్యక్తి కోసం మేమందరం పార్టీ కోసం పనిచేయాలి, చేస్తాం కూడా. అక్కడ ఎటువంటి ఆలోచన లేదు.
రేపు ఖచ్చితంగా వెంకటగిరి బీసీ టికెట్ ఇస్తుంది.
ఖచ్చితంగా ఎప్పుడు కూడాను మీరు గమనించి చూడండి, తెలుగుదేశం ప్రతిసారి ఎలక్షన్ వచ్చిన టైంలో బీసీలకి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఖచ్చితంగా ఎప్పుడు ఒక సీటు ఇచ్చుకుంటూనే వస్తాం. లాస్ట్ టైం కూడా ఇచ్చింది.
గతంలో ఇచ్చింది గతంలో ఇచ్చింది సార్. ఈసారి వెంకటగిరి టికెట్ ఖచ్చితంగా ఇస్తుందా లేదా?
ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, ఈక్వేషన్స్ ఉన్నాయి, నిలబడడానికి మనుషులు కూడా రెడీగా ఉన్నారు. నేను ముందంజలో ఉన్నా.
ఒకవేళ సపోర్ట్ చేస్తారు?
ఎవరికి ఇచ్చిన పార్టీ తీసుకునే నిర్ణయానికి కట్టుబడి ఉంటాను, రెండో ఆలోచన లేదు దాంట్లో. పార్టీయే మనకు ముఖ్యం, ఎందుకంటే మనకు నీడనిచ్చేది పార్టీ. పార్టీ కోసం మనం ఎంత దూరమైనా కష్టపడి పనిచేయటం అనేది మన ధర్మం, అది నేను చేస్తాను.
సిక్స్టీ పర్సెంట్ చేసి మన వెంకటగిరి ఎందుకు జాప్యం చేస్తున్నారు దాని మీద మీ
వెంకటగిరి అనే కాదు, అన్ని వాళ్ళకి అన్ని కుదిరినటివన్నీ కూడాను చేసుకుంటా వచ్చారు. ఇంకా వెంకటగిరి ఒక్కటే కాదు కదా, ఇంకా చాలా ఉన్నాయి కదా.
అంటే అన్ని దీంట్లో ఒకరిద్దరు ఉన్నారు. ఇప్పుడు మన వెంకటగిరిలో ముగ్గురు ఉన్నారు, ఆన ఉన్నారు, తిరుమల రామకృష్ణ, మస్తాన్ యాదవ్ ముగ్గురు ఉన్నారు. ఈ ముగ్గురు దానివల్ల జాప్యం జరుగుతుందనేది ప్రజల్లో ఒక భావన ఉంది.
నేను అలా అనుకోను. ఇంకా వాళ్ళు ఒక సిస్టమ్ ప్రకారం తీసుకుని చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. వెంకటగిరిది ఇంకా ఫైనలైజ్ అయితే అవ్వలేదు, ఇంక ఇవన్నీ నెక్స్ట్ లిస్ట్లో కంప్లీట్ అవుతాయి. సో వీటికి సంబంధించిన డేటా అంతా తెచ్చుకోవాలి, సర్వేలు తెచ్చుకోవాలి, చాలా ఎక్సర్సైజ్ ఉంటుంది క్యాండిడేట్ సెలక్షన్కి. అది పూర్తయిన వెంటనే రెండో ఆలోచన లేకుండా ప్రకటిస్తారనేది నేను ఆశ.
సేవలు ఇలాగే కొనసాగుతాయి?
టికెట్ రాకపోతే అనేది పక్కన పెట్టండి, టికెట్ వస్తుందనే ధైర్యంతోనే ముందడుగు వేద్దాం. ఖచ్చితంగా ప్రయత్న లోపం లేకుండా ప్రయత్నిస్తే, సంకల్పం పెద్దగా ఉంటే, గొప్పగా ఉంటే, ఎందుకంటే నేను అడుగుపెట్టింది ఆశయంతో అడుగుపెట్టే తప్ప ఆశతో అనేది కాదు. నా ఆశయం, నాకు సంకల్పం గొప్పది కాబట్టి ఖచ్చితంగా నేను నా ప్రయత్న లోపం ఉండదు, అవకాశం నాకు అధిష్టానం నుంచి మెండుగా ఉంటుందని ఆశిస్తూ ముందడుగు వేస్తున్నా. అప్పుడు నడిపి ట్రస్ట్కి రాజకీయానికి సంబంధం లేదు, అది ఎట్లాగో నడుస్తుంది. ట్రస్ట్ is the different, సరేనా? దీన్ని రాజకీయంతో వస్తేనో రాకపోతేనో అనేది ఇమ్మెటీరియల్, దానికి దీనికి సంబంధం లేదు. ఉంటుంది, నేను నిలబడుతున్నాను.